Welcome to our channel. ఖగోళంలో గ్రహాలు నిరంతరం ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూనే ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాజయోగాలు, శుభఫలితాలు ఆయా రాశుల వారికి కలుగజేస్తూ ఉంటాయి. మానవుల వ్యక్తిగత జీవితంతో పాటు సంఘ జీవితం కూడా గ్రహాల కదలికపై ఆధారపడి ఉంటుంది. ఈ రోజు నుంచి కొన్ని రాశుల వారి జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరికి మహర్దశని చెప్పుకోవచ్చు. గ్రహాల కదలికల వల్ల ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అద్భుత విజయాలతో పాటు అనుకోని రీతిలో సంపదల వర్షం కురుస్తుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి వారు. వ్యాపారస్తులకు మంచి ఆర్డర్లు దక్కి భారీ లాభాలను పొందుతారు. అలాగే ఉద్యోగస్తులకు బాగా కలిసి రాబోతుంది. ఆదాయం పెరిగి జీవితంలో స్థిరపడతారు. ఊహించిన రీతిలో ఈ రాశి వారికి సంపద చేతికి వస్తుంది. అది ఏ రూపంలో అయినా కావచ్చు. అదనపు ఆదాయానికి మార్గాలు దొరుకుతాయి. అనేక అంశాలు తలుపు తడతాయి. ఆర్థికంగా పటిష్టమైన స్థితికి సింహరాశి వారు చేరుకోబోతున్నారని పండితులు తెలియజేస్తున్నారు. వృషభ రాశి వారు గతంలో మొదలు నిలిచిపోయిన పనులు ఈ రాశి వారి పనులన్నీ ఈ సమయంలో ప్రారంభమై విజయవంతంగా పూర్తి చేసేస్తారు. నిలిచిపోయిన డబ్బు కూడా చేతికి అందుతుంది. ఇక రాదనుకున్న డబ్బు చేతికి రావడంతో సంతోషంగా ఉంటారు. ఆర్థికంగా మంచి స్థాయిలోకి వెళ్తారు. ఈ రోజు నుంచి ఈ రాశుల వారికి జీవితమే మారిపోబోతుంది. వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేదు. డబ్బులు జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి, లేదంటే ఇబ్బందులు పడుతూ ఉంటారు. మేషరాశి వారు మేషరాశి వారికి చెందిన వ్యాపారస్తులకు ఏది పట్టుకున్న బంగారం అవుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి అనువైన సమయము. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనలో ఉంటారు. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. దీంతో పాటు ప్రమోషన్స్ వస్తాయి. కార్యాలయంలో పై అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.